ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అనుకోండి, కానీ ఇది మాత్రం ముక్కుసూటిగా నేను చెప్పబోతున్నా.
పోలీసు వారు వచ్చి మరి ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగింది.
ఈ ఎస్సీ సోదరులందరూ వచ్చి దాన్ని పెద్ద గొడవగా చేసి కంప్లైంట్ ఇచ్చి అదంతా రచ్చ చేశారు. రంగా గారి విగ్రహం తీసుకెళ్తున్నారు, పోలీసులు బలవంతంగా దాన్ని ఆపుతున్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఒక మాట మాట్లాడారు, వినండి.
రెండు నియోజకవర్గంలో.
రాసుకోండి, కేసులు పెట్టుకోండి నా కొడకల్లారా.
కానీ అంబేద్కర్ గారిని అయితే అలా అనకూడదు బ్రో. అది.
ఓకేనా? అంబేద్కర్.
అమ్మ అంటూ అక్క అంటూ తిడుతూ అంబేద్కర్ గారికి దండం పెట్టు అని చెప్పి బలవంతంగా అతన్ని వంచి దండం పెట్టించారు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. ఒక పక్కన దళిత ముసుగులో ఉన్నటువంటి క్రైస్తవులు అనుకోవచ్చు, లేకుంటే దళిత సామాజిక వర్గాన్ని తమ స్వార్థాల కోసం వాడుకుంటున్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు అనుకోవచ్చు. మరో పక్కన రాష్ట్రంలో సుమారు 27% ఓటు బ్యాంక్ ఉన్నటువంటి ఈ యొక్క కాపు సోదరులు. ఈ దళిత నాయకులకి అంబేద్కర్ గారి విగ్రహం అంటే వాళ్ళకి ఇష్టం. ఈ కాపు సోదరులు అభిమానంగా కొలిచేటువంటి వంగవీటి రంగా గారి విగ్రహం అంటే వాళ్ళకి ఇష్టం. ఈ రెండు సామాజిక వర్గాల్లో కూడా వారి వారిని ఎంతో గౌరవంగా, ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. వారి విగ్రహాల్ని కూడా సాక్షాత్తు వాళ్ళనే చూసుకున్నట్టుగా ప్రేమగా గౌరవించుకుంటారు. ఆ విగ్రహానికి ఏమాత్రం భంగం కలిగినా కూడా వాళ్ళ గౌరవానికి భంగం కలిగినట్లుగా భావిస్తూ ఉంటారు. ఈ పక్క ఎస్సీ సోదరులు కావచ్చు, ఈ పక్క కాపు సోదరులు కావచ్చు. అయితే ఇక్కడ విచిత్రకరమైన సంఘటన జరిగిందండి. అది ఎక్కడంటే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి రాజోలు నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక దారుణాతి దారుణమైన ఒక సంఘటన అండి. అది ఎక్కడంటే అంతర్వేదికర అనే ఒక ప్రాంతం ఉంది ఈ రాజోలు నియోజకవర్గంలో. కాపు సోదరులందరూ కలిపి ఒక వంగవీటి రంగా గారి విగ్రహం పెడుతున్నందుకు మొదలైనటువంటి రచ్చండి. ఆ తర్వాత ఇది రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళిపోయింది. హిందూ బంధువులకి, హిందూ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ ఈ విషయం మీ ముందుకు తీసుకురావడంతో పాటు దీని వెనకున్నటువంటి ఒక దారుణమైన విషయం మీ కళ్ళ ముందు పెట్టబోతున్నా. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అనుకోండి, కానీ ఇది మాత్రం ముక్కుసూటిగా నేను చెప్పబోతున్నా. అసలు ఏం జరిగిందో ఒక్కసారి ఈ వీడియో చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
1:30 ఆ సమయంలో మన నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం మేము ప్రతిష్ఠించామండి అక్కడ. తర్వాత 3 గంటల సమయంలో పోలీసు వారు వచ్చి మరి ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగిందండి. మరి గతంలో అదే సెంటర్లో మరి ఎస్సీ సోదరులు మరి అంబేద్కర్ బొమ్మని ప్రతిష్ఠించినప్పుడు మేమందరం కూడా వారికి పూర్తి మద్దతునిచ్చామండి. మరి అదే కుడి పక్కనటువంటి స్థలంలో మా అన్నయ్య గారు నాగేశ్వరరావు గారి కొట్టుని మేము తొలగించి ఇప్పుడు అదే ప్లేస్లో మనందరికీ నాయకుడైనటువంటి బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసినటువంటి ఒక వంగవీటి రంగమోహన్ గారికి విగ్రహాన్ని మేము ప్రతిష్ఠించడం జరిగిందండి. మరి దీన్ని మన రాజోలు నియోజకవర్గంలో మనం సర్దుబాటు చేసుకోవాల్సింది పోయి స్టేట్ లెవెల్లోకి దీన్ని తీసుకెళ్ళటం ఎంతవరకు కరెక్ట్ అని మేమందరం వినిపించుకుంటున్నామండి. మరి పోలీసు వారు కూడా దీన్ని ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నామండి. మా గ్రామ పెద్దలు అందరూ సహకారంతో మేము రాత్రి దీన్ని నిర్మించడం జరిగిందండి. అలాగే మరి పోలీసు వారు ఇంత దౌర్జన్యంగా దీన్ని తొలగించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మేము అందరికీ తెలియజేస్తున్నామండి. మీ అందరి సహకారం మాకు ఉండాలని, పూర్తి మద్దతునివ్వాలని మేము కోరుకుంటూ, మరి అలాగే ఆ విగ్రహం ప్రతిష్ఠించే సమయంలో అందరూ సహకరించారు. మరి పోలీసు వారు దాన్ని తొలగించిన తర్వాత మళ్ళీ మేము తిరిగి మళ్ళీ ప్రతిష్ఠించినప్పుడు పోలీసు వారు దాన్ని ఒక రంగగారి విగ్రహం యొక్క చెయ్యిని ఇరగొట్టడం జరిగిందండి. మరి ఇది ఎంతవరకు కరెక్ట్, దీనికి మద్దతు అందరూ తెలియజేయాలని.
చూశారు కదండి, ఆ నియోజకవర్గంలో ఆ అంతర్వేది కర అనే ఒక ప్రాంతంలో ఉంటున్నటువంటి ఈ కాపు సోదరులందరూ నించొని తీసినటువంటి వీడియో. ఎవరైతే ఎస్సీ సోదరులు, ఈ ఎస్సీ సోదరులందరూ కూడా అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకున్నారు. దానికి మేము ఎలాంటి అభ్యంతరం తెలపకపోగా మద్దతు కూడా అందించాము, మా సహాయ సహకారాలు కూడా అందించి అంబేద్కర్ గారి విగ్రహాన్ని అక్కడ పెట్టుకునేలా చేశాం. ఎందుకంటే అంబేద్కర్ గారిపై ఎస్సీ సోదరులు ఉన్నటువంటి ప్రేమ అభిమానాన్ని మేము గౌరవించాం కనుక చేశాము. కానీ ఈరోజు మా కాపు సామాజిక వర్గంలో ఎంతో ఇష్టంగా కొలిసేటువంటి వంగవీటి రంగా గారి విగ్రహం మేము పెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఈ ఎస్సీ సోదరులందరూ వచ్చి దాన్ని పెద్ద గొడవగా చేసి కంప్లైంట్ ఇచ్చి అదంతా రచ్చ చేశారు. అది కరెక్ట్ కాదు. ఏకసారి మా ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం కాబట్టి మేము ఎలాగైనా కూడా కొంచెం బలవంతంగా అయినా అక్కడ పెట్టాలని ప్రయత్నించాము. ఈలోగా అక్కడ వంగవీటి రంగా గారి విగ్రహం చెయ్యి ఇరిగిపోవడం జరిగింది అంటూ చాలా బాధపడ్డారు. ఒకసారి ఈ వీడియో కూడా ప్లే చేస్తుంది చూడండి. వాళ్ళు తీసుకెళ్తున్నారు, కాపు సోదరులందరూ కూడా వంగవీటి రంగా గారి విగ్రహం తీసుకెళ్తున్నారు. పోలీసులు బలవంతంగా దాన్ని ఆపుతున్నారు. ఒక పక్క నినాదాలు జరుగుతున్నాయి. ఇది ఒక యుద్ధంలాగా జరుగుతుంది ఇది. ఎందుకంటే ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం, పౌరుషానికి సంబంధించిన విషయం, కులాభిమానానికి సంబంధించిన విషయం. అందుకని అంత గట్టిగా పోరు జరిగింది. అయితే దీని మీద ఎమ్మెల్యే గారు కూడా ఒక మాట మాట్లాడారు, వినండి.
రెండు నియోజకవర్గంలో అంతర్వేదికర అనే గ్రామంలో ఈరోజు ఒక విగ్రహ విషయంలో కాస్త ఉద్రిక్తత చోటు చేసుకున్న సందర్భం ఈరోజు మన ముందుకు వచ్చింది. రెండు సామాజిక వర్గాల మధ్య చిన్న పట్టింపు, దానివల్ల కాస్త గ్రామంలో ఉద్రిక్తత. ఈ విషయాన్ని ఈరోజు సామరస్యంగా చర్చించుకోవడం జరిగింది. ఇరు వర్గాలను కూర్చోబెట్టి ఈ విషయంలో చర్చించాం.
విన్నారు కదండి. ఈ వీడియో పూర్తి వరకు చూస్తేనే నేనేం చెప్పదలుచుకున్నానో మీకు అర్థమవుతుంది. క్లియర్ కట్గా మీకు అర్థం కావాలంటే ఖచ్చితంగా చూడాల్సిందే పూర్తిగా. ఒక్క 2 నిమిషాలు ఎక్కువ చూసినంత మాత్రాన ఏం కొంపలు మునిగిపోవు, ఎందుకంటే ఇది చాలా అవసరమైన విషయం. అయితే అయిన తర్వాత ఈరోజు ఒక్కసారి ఈ వీడియో చూడండి.
చూశారు కదండి, మల్కీపురం సెంటర్లో వంగవీటి రంగా గారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు వంగవీటి రాధా గారు, అలాగే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. చాలా అద్భుతమైన కార్యక్రమం. వేల సంఖ్యలో కాపు సోదరులు మద్దతు పలికారు, ఒక కోలాహటంగా చేసుకున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది, సమస్య అయిపోయింది అని మీరు అనుకోవచ్చు. నిజంగానే ఆ నియోజకవర్గానికి సంబంధించిన సమస్య ఇంకా పూర్తి కాల, నివురుగప్పిన నిప్పులాగా ఇంకా సమస్య ఉంది. ప్రజలు మనసుల్లో అలా గూడు కట్టుకుపోయింది. ఇప్పుడు భవిష్యత్తులో అది ఎంత ప్రమాదం జరుగుతుందో ఒకసారి ఊహించడం కష్టం. కానీ ఇప్పుడు ఎందుకు ప్రమాదం అంటున్నానో నేను చూపించేటువంటి రెండు విషయాలు మీరు పూర్తిగా అబ్జర్వేషన్ చేస్తే కనుక ఈ విషయం మీద పూర్తి క్లారిటీ వస్తుంది. ఒక్కసారి ఇది చూడండి. చూశారు కదండి, ఇది గద్వాల్ జిల్లాలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టడం జరిగింది. అది ప్రమాదవశాత్తు జరిగిందా, లేకుంటే అక్కడ విగ్రహం పెట్టకుండా ప్రయత్నించే క్రమంలో డిపార్ట్మెంట్ వారా, లేకుంటే చుట్టుపక్కల ఎవరైనా ఆయన మీద కోపంతో, అంబేద్కర్ గారి విగ్రహం మీద కోపంతో నిప్పంటించారో తెలియదు. కానీ మొత్తానికైతే ప్రమాదం జరిగింది. కానీ అక్కడ జరుగుతున్నది ఏంటంటే అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి అక్కడ చాలా మందికి ఇష్టం లేదు. ఆ విగ్రహాన్ని చూస్తే కొంతమంది ఆ ఏరియాలో ఎందుకో తెలియని మనస్తాపానికి గురవుతున్నారు. దానికి గల కారణం ఏమై ఉంటుందంటారు? అంబేద్కర్ గారు వచ్చేమైనా వాళ్ళని తిట్టారా, కొట్టారా, విమర్శించారా? లేదే. కానీ ఎందుకు అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పంటించబడింది? ఒకసారి కొంచెం డీప్గా ఆలోచించండి. ఇంకా ఇది చూడండి ఒకసారి.
కేసు పెట్టుకో. నా రుక్తాను ఈ అమ్మ అడ్రస్ తెలుసుకొని వచ్చి
కానీ అంబేద్కర్ గారిని అయితే అలా అనకూడదు బ్రో. అది
ఆయన ఓకేనా? అంబేద్కర్ అంటే నా పేరు రాసుకోండి.
తప్పండి, అట్లా అనకూడదు. ఆయన మహానుభావుడు అంబేద్కర్.
ఈ అడవు సరేనా? రాసుకోండి, కేసులు పెట్టుకోండి. నా కొడకల్లారా, మంచిగా చెప్తున్నా, ఇంత శాంతిగా చెప్పాను. రెచ్చగొడుతున్నారు, మరీ రెచ్చగొడుతున్నారు. మీ అమ్మ పెట్టుకో.
చూశారు కదండి, BR Ambedkar గారిని మరియు వాళ్ళ యొక్క ఫాలోవర్స్ని, అంబేద్కర్ గారి యొక్క భావజాలాన్ని ఇష్టానుసారంగా ఒక వ్యక్తి తిడుతున్నాడు. మీరు ఆ తిట్లు వింటుంటే, అతను వాయిస్ వింటుంటే ఒక రకమైనటువంటి క్రోధంతో మాట్లాడుతున్నాడు. క్రోధం అంటే ఏ స్థాయిలో అంటే కేసులు పెట్టుకుంటారా పెట్టుకుంటారా, ఏం పీక్కుంటారా పీక్కుంటారా అనే విధంగా రెచ్చగొట్టేస్తున్నారు. మరీ నన్ను ఎక్కువ రెచ్చగొట్టేశారు, బాగా కెలికేశారు అని అతను మాట్లాడుతున్నాడు, ఫోన్లో మాట్లాడుతున్న మాటలు. ఇది ఒకసారి డీప్గా అర్థం చేసుకుంటే అతని దృష్టిలో బిఆర్ అంబేద్కర్ గారన్నా Jay Bheem అనే ఒక పదం విన్నా, లేకుంటే అంబేద్కర్ గారి బొమ్మ కానీ ఆయన భావజాలం కానీ, లేకుంటే అంబేద్కర్ గారిని ముందు పెట్టుకొని రాజకీయం చేస్తున్నటువంటి కొంతమంది దళిత నాయకుల మీద కానీ విపరీతమైన కోపం, కక్షతో ఉన్నాడండి.
ఇక్కడ అంబేద్కర్ గారు ఏమైనా తిట్టారా అతన్ని? అంబేద్కర్ గారికి ఆయనకి వ్యక్తిగతంగా ఏమైనా పగలున్నాయా? ఏమీ లేవే. ఆస్తి తగాదాలు ఉన్నాయా? లేవే. కానీ ఎందుకంత దారుణంగా అతను రియాక్ట్ అవుతున్నాడు అంటే దీని వెనక మీరు డీప్గా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుందండి. చాలా డీప్గా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ శత్రువులు భారీగా పెరుగుతున్నారు. భావజాలానికి, అంబేద్కర్ భావజాలానికి శత్రువులు భారీగా పెరుగుతున్నారు. ఎందుకు అంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి మిత్రులారా. చూసారు కదా మిత్రులారా, ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగింది. నాకు తెలిసి ఇది ఏలూరు జిల్లా ప్రాంతంలో జరిగినటువంటి ఒక సంఘటన. ఒక వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో ఛత్రపతి శివాజీ గారికి అంబేద్కర్ గారు కాళ్లకు దండం పెడుతున్నట్లుగా ఒక పోస్టు ఏదో ఏ ఇమేజెస్ లేకపోతే ఎడిటింగ్ చేసిందో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. దానికోసం సుమారు ఒక 50 మంది దాకా వెళ్ళి ఇంటి మీదకి దాడికెళ్ళి అతని మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత కూడా చట్టపరంగా తన చర్యలు తను తీసుకుంటుంది, చట్టం తన పని తను చేసుకుపోతుంది అని తెలిసినప్పటికీ కూడా, అప్పటికీ అతనికి రిమాండ్ విధిస్తున్నారని తెలిసినప్పటికీ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి లోపల ఉన్న వాడిని బయటికి లాక్కొచ్చి అంబేద్కర్ గారి ఫోటో పెట్టి అడ్డమైన బూతులు, ఏది వాడు పెట్టినటువంటి ఒక పోస్ట్కి అడ్డమైన బూతులు తిడుతూ, లంజా కొడక అంటూ, అమ్మ అంటూ, అక్క అంటూ తిడుతూ అంబేద్కర్ గారికి దండం పెట్టు అని చెప్పి బలవంతంగా అతన్ని వంచి దండం పెట్టించారు. ఒక చేత్తో పెడితే కాదు, రెండు చేతులు పెట్టరా లంజా కొడక అంటూ వీళ్ళు మాట్లాడుతున్నారండి. మాట్లాడుతూ ఆ పోలీసులు సమక్షంలో వాళ్ళు చేసినటువంటి వికృత చేష్ట నిజంగా నాకైతే చాలా అసహ్యంగా అనిపించింది. అతను ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఒక పోస్ట్కి ఇంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నారే, అదే మీరు ఎవరైతే అంబేద్కర్ని అనుసరిస్తూ అంబేద్కర్ భావజాలాన్ని అతివాదంగా చేస్తూ అంబేద్కర్ గారిని ఒక కులానికి అంటగట్టుతున్నటువంటి కొంతమంది దళిత నాయకుల్ని, ఎస్సీ ఎస్టీ సోదరుల్ని ఒక నిజమైన ప్రశ్న అడుగుతున్నాను, కరెక్ట్గా చూడండి. ఈ మూడు సంఘటనలు వేరు వేరు ప్రాంతాలకు సంబంధించినవి, వేరు వేరు వ్యక్తులకు సంబంధించినవి, వేరు వేరు కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళ ముగ్గురిని భద్ర విరోధులుగా చేసుకున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, భద్ర విరోధులుగా చేసుకున్నారు. ఇది ఎంత ప్రమాదకరమో ఇప్పుడు మీకు అర్థం కావచ్చు. మీరేదో నాలుగు మాటలనేసి తిట్టేసి వంచి తల వంచి మెడ వంచి నెత్తి మీద కొట్టి దాడి చేసి బలవంతంగా క్షమాపణ చెప్పించాం అని చెప్పి మీరు అనుకోవచ్చు. మీ యొక్క ఆ టార్చర్ ఎలా అయిపోతుందంటే హిందూ సమాజంలోనే కాదు, అన్ని కులాల్లో, ఓసీల్లోనూ బీసీల్లోనూ, ఆఖరికి దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి అనేక మంది అంబేద్కర్ భావజాలాన్ని అసహించుకునే పరిస్థితికి Jay Bheem అనే పదం వింటే ఒక కోపోద్రేకానికి గురవుతున్నారు. ఎందుకంటే నిన్నటి మొన్నటి వరకు అంబేద్కర్ అంటే కొంత ద్వేషం ఉండొచ్చు అతనికి, కానీ ఇక్కడి నుంచి పగ ఉంటుంది. ఇక్కడి నుంచి అతను ఒక పగబట్టిన పాములాగా తయారవుతాడు. ఖచ్చితంగా అంబేద్కర్ వాదం అన్నా, అంబేద్కర్ వ్యక్తులన్నా, అంబేద్కర్ భావజాలమన్నా, అంబేద్కర్ విగ్రహం కనిపించినా కూడా కోపంతో రగిలిపోతాడు అతను. అంత పగపట్టే అంత శత్రువుని అంబేద్కర్ గారికి మీరు తయారు చేశారు. ఇలాంటి శత్రువులని కొన్ని వేల లక్షల మందిని మీరు పెంచుకుంటున్నారు. ఎందుకు ఇదంతా అవసరమా? ఒక్కసారి మీరు ఆలోచించండి. సుమారు 27% ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కాపు సోదరులందరినీ కూడా అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా, ఆయన భావజాలానికి వ్యతిరేకంగా మీరు తయారు చేసుకున్నారు. ఆయన విగ్రహం కనబడితే కోపంతో రగిలిపోయే విధంగా మీరే తయారు చేసుకున్నారు. ఎందుకంటే నిజంగానే కాపు సోదరులు కావచ్చు, మిగతా కులాలు బీసీ ఓసీ కులాల్లో సంబంధించిన వారు కనుక మేము అధికంగా ఉన్న ప్రాంతాల్లో మీరెందుకు అంబేద్కర్ విగ్రహం పెడుతున్నారు అంటూ కేసులు పెట్టి దాని పర్మిషన్ క్యాన్సిల్ చేసి, లేకుంటే ఎదురు తిరిగితే సందుకొకటి గ్రామానికి ఒకటి అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుందంటారా? మీరు ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళు మీ ప్రేమని, మీ అభిమానాన్ని వాళ్ళు గౌరవిస్తున్నప్పుడు మిగతా అన్ని కులాలకి సంబంధించినటువంటి వాళ్ళకంటూ కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని అభిమానాలు ఉంటాయి, కొన్ని ప్రేమలు ఉంటాయి. వాళ్ళ అభిమానాన్ని కూడా మీరు గౌరవించాలి కదా. మీ విగ్రహం పెట్టుకున్నప్పుడు వాళ్ళు సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళు విగ్రహం పెట్టుకుంటే మీకేంటి నొప్పి అని అడుగుతున్నా. ఒక వ్యక్తి ఈ రంగా గారి విగ్రహం సమయంలో ఒక వ్యక్తి బయట నుండి వచ్చి ఏం మాట్లాడాడంటే, అంబేద్కర్ విగ్రహానికి ఎప్పుడైనా ఆ కుల నాయకులు వచ్చి దండ వేశారా, ఇప్పుడు ఈ ఏరియాలో మేము ఆయన విగ్రహం పెడితే మేము ఒప్పుకోం అని మాట్లాడాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మీరు భావిస్తున్నారు కనుక అతన్ని పెట్టుకుంటున్నప్పుడు అతనికి మీరు విగ్రహం పెడితే అందరూ వచ్చి దండలు వేయాలని రూల్ ఉందా చెప్పండి? ఇలాంటి మాటల ద్వారా చాలా చాలా విరోధులు పెంచుకుంటున్నారు, వ్యతిరేకతని మూట కట్టుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
మీ పల్లెకి వచ్చి మేమేం మాట్లాడుతున్నాం? ఇల్లు గురించి కాదు, నేను చెప్పేది మీ పల్లెలోకి వచ్చి మేమేమన్నా ఎప్పుడన్నా మా బొమ్మలు ఏమైనా వచ్చినాయా? వినాయకుడి బొమ్మ కానీ ఏ బొమ్మ అయినా మీ పల్లెలోకి వచ్చినాయా?
ఇది సెంటర్ కదా, అందరికి సెంటరే కదా ఇది.
మీరు ఊళ్ళోకి రావడం ఎందుకని? ఏ సెంటరు? ఏ సెంటరు? ఎవరు సెంటరు?
ఎవరికి అందరికి సెంటర్, అందరు మీకైనా మాకైనా సెంటరే.
ఎవరు సెంటర్ వాడిది? ఎప్పుడైనా వచ్చినాయా ఊళ్ళోకి?
ఎట్లా అయితే?
అదేందా మాట్లాడుతున్నారు?
చూశారు కదండి, ఎక్కడా లేని విధంగా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి, ఏదో దేవుడి విగ్రహాన్ని పెట్టి ఊరంతా ఊరేగుతున్నట్లుగా ఊరు ఊరికి సందు సందుకి అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టారు, సరిపోదా? గౌరవిస్తున్నారు, సరిపోదా? అతన్ని ముందు పెట్టి రాజకీయాలు చేస్తున్నారు, సరిపోదా? ఇప్పుడు ఆ ఊర్లో వీళ్ళు అంబేద్కర్ గారి విగ్రహం ఊరేగింపు చేయడానికి ఊరంతా మొదలుపెట్టారు.
మొదలు పెట్టేటప్పుడు సరిగ్గా పోనీ మొదలు పెడతారా? అంబేద్కర్ గారు ఆశయాలో లేకపోతే అంబేద్కర్ గారు ప్రజలకు అందించినటువంటి మంచి విషయాలు చెప్తారా? అబ్బాయి చెప్పరు. ఆ వంకతో అగ్ర కులాల్ని విమర్శిస్తారు, హిందూ ధర్మాన్ని విమర్శిస్తారు. ఇంకా దానికి తోడు మేమే దేశంలో తోపులు తురుములు అన్నట్లుగా వీళ్ళు అహంకారంతో ఎన్నో రకాలుగా మాట్లాడతారు. అది వేరొక కులాల వారికి అభ్యంతరకరంగా ఉంటుంది. దాన్ని చూసినటువంటి వ్యక్తులు మీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మా ఏరియానికి రానివ్వద్దు, మీ రానివ్వం, మాకు సంబంధం లేదు అని చెప్పి గొడవకు దిగారు. అంటే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆ ఊరికి ఆ గ్రామానికి రానివ్వనని చెప్పి భీష్మించి కూర్చున్నారు. వీళ్ళు కూడా ఎదురు తిరిగారు, పెద్ద గొడవ అయింది అక్కడ. ఎందుకు ఈ స్థితికి ఎందుకు వెళ్ళిపోతుంది? కొన్ని రోజులు పోతే అంబేద్కర్ గారి విగ్రహం చూస్తే చాలా కులాల్లో ఆవేదన, కోపం పెరిగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అది ఎప్పటికీ మంచిది కాదు. అసలు ఇన్ని రకాల విగ్రహాలు, ఇన్ని విగ్రహాలు ప్రతి గ్రామానికి పెట్టవలసిన అవసరం ఏముంది? ఒక విషయం మొన్న మీరు చూస్తే పాలమూరు జిల్లాలో జరిగినటువంటి విషయం అదేంటంటే, అంబేద్కర్ గారి బొమ్మ కింద ఒక పెద్ద బ్యానర్ కట్టారు. ఆ బ్యానర్లో ఏంటంటే, గుడి కడితే 100 మంది బిచ్చగాళ్ళు తయారవుతారు, బడి కడితే 100 మంది చదువుకుంటారు, విద్యావంతులు అవుతారని చెప్పి రాశారండి. కింద వరకు బడి కడితే విద్యావంతులు రెడీ అవుతారు, సిద్ధమవుతారు అని రాసినంత వరకు బాగానే ఉంది. కానీ పైన ఏంటండి, గుడి కడితే 100 మంది బిచ్చగాళ్ళు తయారవుతారని రాశారు. ఇది ఆమోదయోగ్యమా? ఇది ఆమోదయోగ్యమా? ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇది కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? ఇలాంటివి కొన్ని వందల వేలు చేస్తున్నారు. అంబేద్కర్ గారి ఫోటో పెట్టి మీ రాజకీయాలు, మీ పైత్యాన్ని, హిందూ ధర్మంపై ఉన్నటువంటి ద్వేషాన్ని మీరు నూరుకుంటుంటే ఇంకా మిగిలిన వారికి ఇబ్బంది కలగదా? మీరు పెట్టి కెలుకునందుకు ఇంకొక వ్యక్తి ఏమని రాశాడో తెలుసా అండి బ్యానర్లో? గుడి కడితే 100 మంది బిచ్చగాళ్ళకి అన్నం దొరుకుతుంది, అంబేద్కర్ విగ్రహం కట్టి తెలంగాణలో 1,00,000 మందికి అడుక్కునే చిప్ప దొరికిందని పెట్టాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు సుమారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణలో అంబేద్కర్ గారి భారీ విగ్రహం కట్టారు. ఆ 100 కోట్లతో నిజంగా దళిత సామాజిక వర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకి సుమారు 2-3 వేల కుటుంబాలకి పక్కా ఇల్లు నిర్మించవచ్చు. 2-3 వేల ఎస్సీ, ఎస్టీ, బీసీ పేదలకి పక్కా ఇల్లు నిర్మించవచ్చు. ఖచ్చితంగా అన్నాడు, ఖచ్చితంగా అన్నాడు. మరి దాన్ని సమర్థించకూడదా? ఆ మాటలో నిజం లేదా? అంబేద్కర్ గారి విగ్రహం కట్టారు కనుక 1,00,000 మందికి బొచ్చు దొరికిందని పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ఇక్కడ మీరు రెచ్చగొట్టడం బట్టి. ఇక్కడ గుడి కడితే 100 మంది బిచ్చగాళ్ళు అన్నారు, అక్కడ ఆయన 100 మందికి అన్నం దొరుకుతుందని పెట్టాడు. ఏది నిజమని తేల్చుకోవడానికి ఈరోజు డిబేట్ సరిపోతుందా? ఎందుకు ఈ విద్వేషాలు రెచ్చగొట్టడానికి కారణం మీరు అవుతున్నారు అని ఒకసారి డీప్గా ఆలోచించాలి. ఇంకొక వ్యక్తి ఏం చెప్పాడంటే, తెలంగాణలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి కేసీఆర్ షెడ్డుకు పోయాడు, ఆంధ్రాలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి జగనన్న ఇంటికి పోయాడు అని పెట్టారు.
ఇది నిజమా అబద్ధమా? ఒకసారి మీరు డీప్గా ఆలోచించుకోండి. అక్కడ విగ్రహం పెట్టి ఆయన చెట్టుకుపోయాడు, ఇక్కడ విగ్రహం పెట్టి ఈయన చెట్టుకుపోయాడు అని వీళ్ళు భావిస్తున్నారు సమాజంలో. ఎందుకు ఇలాగా ఎందుకు జరుగుతుందంటే ఒక మంచి కారణం ఉంది. ఆ కారణం నేను చెప్తాను. అది నిజమా అబద్ధమా అదే కారణం అనేది నేను ఒప్పుకోవట్లా, కానీ అది మీ ఊహ వదిలేస్తున్నా. కానీ ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే సుమారు 40% పైగా బీసీలు ఉన్నారు. ఏంటంటే మన రాష్ట్రంలో 40% పైగా బీసీలు ఉన్నారు, 30% పైగా ఓసీలు ఉన్నారు, మాలమాదిగులు కలిపి ఒక 15% ఉన్నారు. అంటే ఇక్కడ మీకు అర్థమవుతుంది ఏంటంటే మాలమాదిగుల కంటే ఎస్సీ ఎస్టీల కంటే అక్కడ ఓసీలు బీసీలు అధిక శాతంలో ఉన్నారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే సోదర భావంతో ఓసీలు మా వాళ్ళే, కాపులు మా వాళ్ళే, కమ్మలు మా వాళ్ళే, సాకలివారు మా వాళ్ళే అని ఎప్పుడైతే మీరు భావిస్తారో, బీసీల్ని ఓసీల్ని కలుపుకొని మీరు ముందుకు వెళ్తారో అదే నిజమైన ప్రేమ అభిమానం, అంబేద్కర్ గారికి మీరు ఇచ్చే గౌరవం అనుకోండి. కానీ ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ గారు హిందూ ధర్మానికి చెప్పినటువంటి వ్యతిరేకమైనటువంటి 4 పదాలు ముందు పెట్టుకొని ప్రతిసారి అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం, అగ్ర కులాల్ని విమర్శించడం, అంబేద్కర్ గారి బ్యానర్ పెట్టడం, హిందువుల్ని విమర్శించడం, అంబేద్కర్ గారి ఫోటో పెట్టడం, రాముణ్ణి కృష్ణుణ్ణి ద్వేషించడం. ఇది ఎంతవరకు సబబు? ఇది ఎంతవరకు సబబు? ఇదే విషయం మీద ఒక చర్చినో ఒక మసీదునో కడితే 100 మంది బిచ్చగాళ్ళు తయారవుతారు, 100 మంది గొర్రెలు తయారవుతారు అని మీరు పెట్టగలుగుతారా? చెప్పండి మిత్రులారా, మీరు చెప్పండి. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ వే కాదు. మీ యొక్క పైత్యాన్ని మీ యొక్క రాజకీయం కోసం, లేకుంటే అంబేద్కర్ గారి ముసుగులో ఉన్నటువంటి కొంతమంది క్రైస్తవ మత మార్పిడి ముఠాలు హిందూ ధర్మంపై ద్వేషంపై, అగ్ర కులాలపై ద్వేషాన్ని నూరుపోసి మతం మార్చాలని కొంతమంది కుట్ర పన్నుతున్నారు. అలాంటి వారి వలలో మీరు పడి అంబేద్కర్ గారిని ప్రజలకి మరింత దూరం చెయ్యొద్దు. కొంతవరకు ఆయన చేసిన పనులు ఖచ్చితంగా నేను కూడా అభ్యంతరకరంగానే చూస్తా. రాముడు కృష్ణుడు రహస్యాలని, హిందూ ధర్మంపై ద్వేషమని కొంత నూరు పోసాడు ఆయన. అయినా కూడా క్షమించి గౌరవప్రదంగా అంబేద్కర్ గారిని భావిస్తున్నటువంటి ఈ రోజుల్లో ఇలాంటి విద్వేషపూరితమైనటువంటి నిర్ణయాలతో అనవసరంగా మిగతా కులాల్లో అంబేద్కర్ గారిని దూరం చేస్తున్నారు. అది సమాజానికి చాలా నష్టం చేకూరుస్తుంది, ముందుగా మీకే నష్టం చేకూరుతుంది. ఇప్పటికే ఎస్టీ ఎస్టీ బీసీల్లో కూడా చాలా మంది అంబేద్కర్ గారిని వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది. అది గుర్తించండి. ఇలా అంబేద్కర్ గారు గొప్పవారా లేకుంటే వంగవీటి రంగా గొప్పవారా అని చెప్పి చూసుకుంటే ఇది చాలా పెద్ద అవుతుంది. ఒకరు అంటున్నారు, అసలు ఎక్కడో కృష్ణా జిల్లా విజయవాడకి సంబంధించినటువంటి వంగవీటి రంగా గారు విగ్రహం ఎక్కడ పెట్టడం ఏంటి, ఏం సంబంధం అని చెప్పి ఒక అతను ప్రశ్నిస్తున్నాడు. వీళ్ళేం ప్రశ్నిస్తున్నారంటే, మన రాష్ట్రానికే సంబంధం లేనటువంటి అంబేద్కర్ గారి విగ్రహం మా ఊర్లో ప్రతి గల్లీలో ఎందుకు పెట్టాలి, అవసరమా అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇది ఎంతవరకు వెళుతుంది?
ఆలోచించండి. అంబేద్కర్ గారిని ముందు పెట్టి ఇలాంటి మత కుల రాజకీయాలు చేసేటువంటి వ్యక్తులందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, వద్దు, తగ్గించండి, వద్దు, తగ్గించండి. ఇప్పటికే కావలసినంత వరకు గౌరవం, ప్రేమ, అభిమానం, గొప్ప అన్నీ కూడా లభించాయి. ఇంకంతకు మించి ఎక్కువ చేసి మిగతా కులాల దృష్టిలో మీరు విరోధులుగా మారద్దు, వాళ్ళని రెచ్చగొట్టద్దు, వాళ్ళని కలుపుకొని ముందుకు పోండి, అది మంచిది అని మాత్రమే నేను చెప్పగలను. ఇక్కడ ఎవరిని విభేదించి కానీ ఎవరిని వ్యతిరేకించి కానీ నేను చెప్పట్లా. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క గొప్ప నాయకుడు ఉంటారు ఖచ్చితంగా. ఆ మాటకు వస్తే ఇవాళ రేపో మా రాజులకు సంబంధించినటువంటి విగ్రహాలు పెట్టాలి అని డిమాండ్ చేస్తారు. కొంతమంది మా బీసీ నాయకులు ఎంతమంది ఉంటే మా విగ్రహాలు ఎందుకు పెట్టరు అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఇది అవసరం అంటారా? ఒకసారి ఆలోచించండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ కేడిఆర్. ఏదైనప్పటికీ కూడా రాజోలి నియోజకవర్గంలో ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ వారి మీద ఉంది, అలాగే ప్రజా ప్రతినిధుల మీద కూడా ఉంది. దయచేసి ఎప్పటికప్పుడు కంట్రోల్ చేయండి, పెద్ద విషయం చేయొద్దు. అలాగే ఎక్కడైనా వంగవీటి రంగా గారి విగ్రహం పెడితే అది డిపార్ట్మెంట్ వాళ్ళు లేకుంటే ఇంకెవరైనా వ్యతిరేకిస్తే తప్పులేదు, కానీ మేము దళిత నాయకులు అనుకుంటూ ముందుకు వచ్చి దాన్ని కెలికి రచ్చ చేసుకోవద్దు. ఈరోజు మీరు ఆపాలనుకున్నా అది ఆగలా, ఇంకా పెద్ద విగ్రహం అయ్యింది, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకు అనవసరంగా మీరు రోడ్డు మీద వచ్చి విరోధులుగా మారుతారు? తగ్గండి. జై శ్రీరామ్.